BIGGBOSS eight తెలుగులో ఎప్పట్లాగానే ఈ వారం కూడా నాగార్జున గారు రాగానే ముందు రోజు ఎపిసోడ్ చూపించడం జరిగింది. అయితే ముందు రోజు జరిగిన ఎపిసోడ్లో గోల్డెన్ బ్యాండ్ ఎవరికి వచ్చిందంటే మణికంఠకు వచ్చింది. మణికంఠ గోల్డెన్ బ్యాండ్ తీసుకొని కాంతారా టీంలో ఉన్న ఆదిత్య ఓంని శక్తి టీంకి స్వాప్ చేయడం జరిగింది. తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు వేరే వాళ్ళ క్యారెక్టర్లతో, అంటే హౌస్లో ఉన్న వాళ్ళ క్యారెక్టర్లే ఇమిటేషన్ చేయాలని టాస్క్ పెట్టారు. ఆ టాస్క్లో నబీలు బాగా ఇమిటేషన్ చేయడం వల్ల నబీలు విన్ అయ్యారు. నెక్స్ట్ నాగార్జున గారు ఎప్పటిలాగానే తప్పు చేసిన వారికి క్లాస్ తీసుకున్నారు. అందులో భాగంగానే విష్ణుప్రియ మాటిమాటికి నిఖిల్ మీద నోరు జారడంపై క్లాస్ తీసుకున్నారు. ఈ వారం నామినేషన్లో ఉన్న ఆరుగురిలో ముందుగా ముగ్గురు సేవ్ అయిపోయారు. వాళ్ళు నబీల్, మణికంఠ, ప్రేరణ. ఇక మిగిలిన ముగ్గురులో ఆదిత్య ఓం, సోనియా, పృథ్వీరాజ్ వీళ్ళు ముగ్గురు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే వీళ్ళ ముగ్గురులో పృథ్వీరాజు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఆయన స్ట్రాంగ్ కంటెస్టెంట్ మరియు విష్ణుప్రియతో లవ్ ట్రాక్ కూడా నడిపిస్తుండడం వల్ల పృథ్వీని కొన్ని వారాలు ఉంచవచ్చు. ఇంకా మిగిలిన ఆదిత్య ఓం, సోనియాల్లో సోనియా కంటే ఆదిత్య ఓం ఓట్లలో ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఆదిత్య ఓం కంటే సోనియా కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఓటింగ్లో లీస్ట్లో ఉన్నా సరే సోనియాని సేవ్ చేసి ఆదిత్య ఓంని ఎలిమినేట్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఈ వారం సీక్రెట్ రూమ్ అనేది ఉండిపోతుంది, ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సీక్రెట్ రూమ్లో ఎవరిని ఉంచితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే నా అనాలిసిస్ ప్రకారం మణికంఠ బాగా సఫర్ అవుతున్నారు. మణికంఠని సీక్రెట్ రూమ్లో ఉంచి మణికంఠ ఆట తీరును మరింత మెరుగుపరచవచ్చు. ఈ వారం ఎవరిని ఎలిమినేట్ అయ్యారన్నది మరి కాసేపట్లో తెలుస్తుంది. అయితే ఆదిత్య ఓం, సోనియాల్లో ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.